హాయ్ అండి, ఈరోజు అయితే వీడియోలో అయితే వాటర్ can అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మనం డైలీ వాటర్ పెట్టుకుంటాం, దాన్ని అలా పెట్టుకుంటే కూడా స్మెల్గా ఉంటుంది. ఒక పది రోజులకైతే క్లీన్ ఇలా అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మా క్యాన్ అయితే ఎక్కువగా స్మెల్ ఉంటుంది. చూడండి, స్మెల్ ఉంది, అందువలన ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు రాళ్ళుప్పు అయితే ఒక టూ స్పూన్ తీసుకున్నాను. రాళ్ళుప్పు లేకపోతే బియ్యం ఉంటుందని బియ్యం అయినా వేసుకోవాలి క్యాన్ లోపల. ఇలా అయితే వేసుకోండి. తర్వాత అయితే లెమన్ ఉంటే తీసుకోండి, లేకపోతే వంటలకి చేస్తాం దాన్ని వినగరు, ఆ వినగర్ అయితే ఒక స్పూన్ అయితే ఇలా పోసుకోండి. పోసుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్ మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా సెక్ చేయండి. ఇలా అయితే ఒక పది రోజులకు ఒకసారి అయితే క్యాన్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువగా స్మెల్ ఉంటుందని మనం డైలీ వాటర్ పెట్టుకుంటాం దాన్ని, అప్పుడైతే ఇలా స్మెల్ ఉంటుంది, క్రిములు కీటకాలు అయితే ఎక్కువగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక రెండు ఒక రెండు నిమిషాలన ఒక మూడు నిమిషాలన పాటు ఇలా సెక్ చేయండి. చూడండి, ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు అయితే షేక్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు క్యాన్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు క్యాన్ మూత అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే కొంచెంగా ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు తీసుకోండి. కొంచెంగా అయితే క్యాన్లు అయితే పోసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే పోసుకున్న తర్వాత క్యాన్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే పోసుకున్న తర్వాత క్యాన్ ఇప్పుడు క్యాన్ మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు అయితే షేక్ చేయండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు అయితే షేక్ చేయండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, స్మెల్ ఎక్కువగా ఉంటుందని, ఎక్కువగా పాచి కట్టిపోయిందని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఎక్కువగా పాచి ఉన్నా కూడా ఇలా క్లీన్ అయిపోతుంది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా షేక్ చేయండి. ఇప్పుడు షేక్ చేసిన తర్వాత క్యాన్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. ఒక బౌల్ ఉంటే తీసుకోండి. ఈ వాటర్ చూడండి ఎలా ఉందో, గ్రీన్ కలర్గా ఉంది చూడండి. ఇలా అయితే ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఒక పది రోజులకు ఒకసారి అయితే ఇలా అయితే క్లీన్ చేసి చూడండి. చూడండి ఈ వాటర్ చూడండి ఎలా ఉందో, ఇలా చూడండి ఎంత గలీజ్ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వెనుక భాగం లోపల భాగం క్లీన్ చేసుకున్నాం దాన్ని ఇప్పుడైతే వెనుక భాగం అయితే క్లీన్ చేసుకుంటాం చూడండి. ఇదైతే ఎక్కువగా జిడ్డుగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియో చూస్తాం. వంట సోడా, ఇడ్లీ సోడా ఉంటే తీసుకోండి, లేకపోతే ఈనో పౌడర్న తీసుకోండి. ఇడ్లీ సోడా తీసుకోవచ్చు, ఈనో పౌడర్ కూడా తీసుకోవచ్చు. తర్వాత అయితే ఒక హాఫ్ లెమన్ ఉంటే తీసుకోండి. ఒక వన్ లెమన్ హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. ఈ లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత నేనైతే వినగర్ అయితే కొంచెంగా వేసుకున్నాను. ఇదే అయితే ఆప్షనల్ ఉంటే వేసుకోండి, ఇదైతే స్కిప్ చేయండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత క్యాన్కి అయితే అప్లై చేసుకోండి.
ఇప్పుడు చూడండి, లెమన్ తొక్కు ఉందని క్యాన్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా ఒక ఒక నిమిషం పాటు క్యాన్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుబాటులో వస్తుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కుతుంది ఈనో పౌడర్ వేసుకున్నాము, వంట సోడా కూడా వేసుకోండి. ఇలా అయితే రుద్దుకొని చూడండి, ఎక్కువగా నల్లగా అయిపోయింది. లెమన్ తొక్కుతో ఇలా అప్లై చేసుకోండి. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్ అయితే తీసుకొని అయితే రుద్దుకోండి. చూడండి, ఇలా ఒక్కసారి అయితే ఒక పది రోజులకు ఒకసారి క్యాన్ అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడు రుద్దుకోండి, ఒక ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. కొత్త క్యాన్ లాగా కనిపిస్తుంది, ఏ బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. నేనైతే వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను. ఇలా అయితే బాగా షేక్ చేసి ఇలా అయితే వాటర్లో అయితే బాగా కడుక్కోండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, కొత్తటి క్యాన్ లాగా కనిపిస్తుందని మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పది పది రోజులకు ఒకసారి అయితే క్యాన్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Please and like and subscribe. మీరు ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Please and like and subscribe. Bye friends.